ఎన్ని లేదు, రోజు కాయలు తెంపుకోవచ్చు నెలకు. ఎప్పుడు వస్తూనే ఉంటాయి పైసలు. తక్కువ లక్ష, తక్కువ 80,000 కంటే ఎప్పుడు తక్కువ రాదు. ఈ రేట్లు ఉంటాయి. అది ఎవరు? మన ఆయిలే మేము తినే ఆయిల్. ఆ చెట్లు బాగా వస్తుంటాయి, పామ్ ఆయిల్ చెట్లు. అవి పెట్టుకుంటే బాగుంటుందని చూస్తున్నాం. మొన్న మాట్లాడాం కన్సర్న్ మినిస్టర్తోని. ఇక్కడ రైతులు పెడతామంటే 10 ఎకరాలకు ఒక్క మనిషి చాలమ్మా. 10 ఎకరాలు వ్యవసాయం చేసుకున్నానికి ఒక్క మనిషి చాలు. ఏదైనా గొప్ప చెప్పి ఆ రోజు పబ్బం పట్టుకొని పోతే కష్టమైంది. అట్లా చేసిన వాళ్ళను కూడా మేము గమనించి మా పిల్లలకు ఇబ్బందిగా ఉందని చేశాం. ఇప్పుడు మళ్ళా బాత్రూంలకు అన్నిటి కలిసి ఒక 25 లక్షలు ఇస్తున్నాం, మళ్ళా కట్టమను. ఇవన్నీ నా పిల్లలు చదువుకున్నాడు మొద్దుంటే ఆడు వేరే, వాడు ఏదైనా బతుకుతాడు. చదువుకునే వాళ్ళకు భగవంతుడు అందరికీ ఒక తీరు ఉంచాడు. గరీబ్ వాళ్ళకు కూడా ప్రేమిస్తాడు. వాడు చదువుకుంటే మంచిగా అర్థమవుతుంది. అటువంటి వాళ్ళకు మనం కనీస సౌకర్యాలు చేస్తే వాళ్ళు బాధ వాళ్ళు మంచిగా చదువుకొని జాబులు చేస్తూ ఉంటారు. ఆ జాబుతో మనకు బెనిఫిట్స్ వస్తే వాళ్ళకి మంచిగా ఉంటుంది. ఈ ఆలోచన ఉండాలి. ఆ విధంగా తప్పనిసరిగా మీరందరూ స్త్రీలు కాబట్టి షుగర్ ఫ్యాక్టరీ బంద్ అయింది. మనం షుగర్ ఫ్యాక్టరీ ఎవరు పెట్టేటట్టు, మన రైతులు షుగర్ కేన్ పెట్టేటట్టు లేదు. కానీ అంత పంట ఎంత రావాలి మనకు? ఎకరాన 80,000 ఇక్కడ వస్తున్నారు గుళ్ళ. 80,000 ఎన్ని వస్తాయో చూస్తున్నా. మనుషులు ఏడికెళ్ళి వస్తున్నారు నాటుతందుకు? బీహార్కి వెళ్ళి, కలకత్తాకి వెళ్ళి వాళ్ళు రాకుంటే మనం పండుతుంది. ఇక్కడ హోటల్ కూడా కూర్చుంటారు వీళ్ళు అఫంగల్ అయితే.
అనురాగం, నిజాయితీ, ఈ మూడు మనలో ఉండాలి. ఉన్నప్పుడు సార్ తప్పకుండా స్పందిస్తారు. మన పర్సనల్గా విషయం కాకుండా ఒక గ్రూప్ మనకు గ్రామంలో అది కావాలి ఇది కావాలి అంటే వాటర్ ట్యాంక్ ఉంటుంది, రోడ్డు ఉంటుంది, ఇంకోటి ఉంటుంది. సార్కి చెప్తే తప్పకుండా ఒక 10 మందికి సంబంధించిన విషయాలు అయితే మొదటే చేస్తారు సార్. ఇది మాత్రం ఇది కాబట్టి మరి సార్కి బాబా గారు, మా గురువు గారు ఆశీస్సులు 100% వాళ్ళ మీద ఎప్పుడు కురవాలని, సార్కి మినిస్ట్రీ రావాలి. మేము కూడా బాబాని ఎంతో ప్రే చేయడం జరిగింది. ఎందుకంటే ఒక మంచి వాళ్ళకి స్థానం సమాజంలో కలగాలి, లేకపోతే చెడ్డవాడికి సమాజంలో స్థానం కలిగితే ఏమైనా ఉంటుందా? సమాజానికి బాగుపరిచే వాళ్ళు.